రెండు వేల పదిహేనులో యుఎస్ పర్యటన, రెండు వేల పదహారులో మరో రెండు సార్లు యుఎస్ఏ టూర్, రెండు వేల పదిహేడులో మరొకసారి, రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవైలో దావోస్ స్విట్జర్లాండ్, రెండు వేల ఇరవై రెండులో మరోసారి అమెరికా పర్యటన, అదే సంవత్సరంలో మరోసారి దావోస్ స్విట్జర్లాండ్. ఇవన్నీ దేశ ప్రధానం ఒక రాష్ట్ర సీఎం పోనీ మంత్రుల పర్యటన అనుకున్నారా? అంత సీన్ లేదు. ఈ పర్యటనలన్నీ చేసింది ఓ పొలిటికల్ పార్టీ సోషల్ హ్యాండిల్స్ చూసే ఓ పవర్ బ్రోకర్. అందుకు ఖర్చు చేసింది అక్షరాల పద్దెనిమిది పాయింట్ ఐదు కోట్లు. BRS పార్టీ కోసం పనిచేసిన డిజిటల్ మీడియాకు ప్రజాధనం దోచిపెట్టిన కల్వకుంట్ల కుటుంబం. డిజిటల్ డైరెక్టర్ హోదాలో ఈ పకోడీగాడికి విదేశీ పర్యటనలకు వెళ్లాల్సిన అవసరం ఏమొచ్చింది? డిజిటల్ మీడియా ముసుగులో ప్రజాధనం ఎవరి జేబుల్లోకి వెళ్ళింది? ఎన్నికల ఏడాది రెండు వేల ఇరవై మూడులో ఆ ఒక్క టూరుకే ఈ పకోడీగాడికి పదమూడు కోట్లు ఎందుకు ఖర్చయింది? అధికారిక డబ్బే ఎంత ఖర్చు చేస్తే అనధికారంగా ఇంకా ఎంత దోచుకు తిన్నారు? కమిషన్ లేనిదే పనిచేయని కల్వకుంట్ల ఖాందాన్లో కాంట్రాక్టర్లకు బహుమతులు, లగ్జరీ ట్రిప్పుల పేరిట దోచుకు తిన్నది ఎన్ని వందల కోట్లు? ఆలోచించండి telangana ప్రజలారా.